ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమండి వివాహం చేసేటప్పుడు ఏ నక్షత్రాల వాళ్ళతో చేస్తే మంచిది అని. ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని చెప్పి తర్వాత నక్షత్రం బేస్ మీద వస్తాను నేను మీకు. ఏమిటి అది అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, నక్షత్రం అనేటువంటిది కేవలం మీకు మనసు కలుస్తుందా లేదా, వాళ్ళిద్దరు మనసులు చంద్రమా మనసో జాతః అని అంటారు కాబట్టి ఇద్దరి మానసిక స్థితి కలిస్తే ఎన్ని గొడవలు వచ్చినా కూడా కలిసిపోతుంటారు. గొడవలు రావని కాదు అక్కడ అర్థం. ఎన్ని గొడవలు వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎక్కడా కూడా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నెగిటివ్ ఫీల్ ఉండదు, నెగిటివ్ ఆలోచనలు ఉండవు. అందుకని మనస్కారకులు కలవాలి. అది ఏ నక్షత్రము వారికి ఏ నక్షత్రం వారితో మనస్కారకులు కలుస్తారు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ దీనికి కండిషన్స్ ఉన్నాయి ఇంకా. అంటే ఇద్దరు వ్యక్తులకి వివాహం చేయాలంటే అసలు ఏమేం చూసుకోవాలనేది కూడా నేను మీకు ఆఖరిలో చెప్తాను, వీడియో ఆఖరిలో. కాకపోతే మొదట్లో మాత్రం మీది అశ్విని అనుకోండి, అశ్విని నక్షత్రం వాళ్ళు ఏ నక్షత్రం వాళ్ళతో ఒక స్టెప్, అంటే ఫస్ట్ మనసులు కలిసే స్టెప్ అసలు ఏ నక్షత్రం వారిలో జాతకం చూసుకోవాలి. ఫస్ట్ స్టెప్ ఉంటుంది కదా, నేను ఏ నక్షత్రంతో చూసుకుంటే మంచిది అని ఉంటుంది. అలా నేను మీకు చెప్పబోతున్నాను ఇప్పుడు నేను మీకు. సో మనం ఒక్కొక్క నక్షత్ర రీత్యా ఒక్కొక్క రాశి రీత్యా చూసుకుందాం. కుంభరాశి, కుంభరాశిలో ఉండే నక్షత్రాలు ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రము మరియు పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఈ నక్షత్రం వారితో అంటే ఈ నక్షత్రాలు ఏవైతే ఉంటాయో వీరు ఎవరితో వివాహం చేసుకోవడానికి ఒక అడుగు ముందుకు వేయడానికి ఏ నక్షత్రం వారితో మనసులు కలుస్తాయి అనేటువంటి విషయం తెలుసుకుందాం. అయితే టోటల్గా మ్యారేజ్ మ్యాచింగ్ ఎలా చూడాలనేది మీకు మొత్తం వీడియో చూస్తే తెలుస్తుంది. అయితే ఇందులో పర్టికులర్గా కుంభరాశి వారికి కన్నా చూసుకున్నట్లయితే ఇందులో ధనిష్ట మూడు నాలుగు పాదాలు ఉంటాయని చెప్పుకున్నాము. ధనిష్టతో అశ్వినితో ఎలా ఉంటుంది అంటే అశ్వినితో చేయొచ్చా చేయకూడదా అంటే అశ్వినితో మనసులు కలుస్తాయా కలవా, కేవలం మనసుల వరకేనండి ఇది, టోటల్గా వివాహం చేసేసుకోవడానికి కాదు, కేవలం మనసులు కలుస్తాయి. అశ్వినితో కలుస్తుంది, కృత్తిక కూడా పనికొస్తుంది. అదేవిధంగా రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాల వరకే, మళ్ళీ రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలే. నేను స్పెసిఫిక్గా ఈ పాదాలని చెప్తేనే తీసుకోండి, లేనట్లయితే మొత్తం నాలుగు పాదాలు పనికి వస్తాయని అర్థం.
అలాగే చూసుకున్నట్లయితే మఖా నక్షత్రము మరియు ఉత్తర ఫాల్గుని నక్షత్రం ఒకటో పాదము, అంటే ఉత్తర అంటారు కదా, మనకి సింహరాశిలో ఉంటుంది, అది ఒకటో పాదము. అలాగే చిత్త నాలుగు పాదాలు, విశాఖ నాలుగు పాదాలు, మూల నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మాత్రం రెండు మూడు నాలుగు పాదాలు. అలాగే శ్రవణము, ధనిష్ట, పూర్వభాద్ర ఈ నక్షత్రాల వారితో ఈ యొక్క ధనిష్ట మూడు నాలుగు పాదాల వారు మనసులు కలుస్తాయి. ఇక తర్వాత శతభిష నక్షత్రంలోకి వస్తే శతభిషం వారికి మనసులు కలిసేటువంటి నక్షత్రాలు భరణి అవుతుంది. మరియు అదేవిధంగా పుబ్బ అవుతుంది. అలాగే స్వాతి నక్షత్రం అవుతుంది. చూసుకున్నట్లయితే మనసులు కలవడం వరకేనండి, ఇది టోటల్ వివాహం చేసుకోవడానికి కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం అవుతుంది, పూర్వాషాఢ అవుతుంది చెప్పాలంటే, ఎందుకంటే ఇది రాహు నక్షత్రం కాబట్టి తొందరగా కలవదు. సో జ్యేష్ఠ నక్షత్రం అవుతుంది. అండ్ పూర్వాషాఢ కూడా చెప్పుకున్నాము. అండ్ అదేవిధంగా ఈ నక్షత్రాలు పనికొస్తాయి. శతభిషం మరి ఎంతవరకు కనెక్ట్ అవుతుందని చూసుకుంటే శతభిషం కూడా పనికొస్తుంది. శతభిషానికి శతభిషం చేసుకోవచ్చు. కాకపోతే ఎప్పుడైనా ఏక నక్షత్రం చేసేటప్పుడు అందులో ముఖ్యంగా రాహు నక్షత్రాలు, శని నక్షత్రాలు, కేతు నక్షత్రాలు, కుజ నక్షత్రాలు, రవి నక్షత్రాలు, ఇలాగా కొన్ని నక్షత్రాలు సెట్ కొన్ని ఉన్నాయి. ఇవి చేసుకునేటప్పుడు మాత్రం సేమ్ నక్షత్రం అయినప్పుడు వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉండే నక్షత్రం ఎలా ఉందో చూసుకోవాలి. నక్షత్రం అంటే అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి. ఇక ఇదే మీన రాశిలో మరొక నక్షత్రం పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. వీరు ఎవరితో మనసులు కలుస్తాయి చూసుకున్నట్లయితే అశ్విని, కృత్తిక, రోహిణి, మృగశిర, అదేవిధంగా గమనించుకున్నట్లయితే ధనిష్ట, చిత్త అండి, చిత్త, విశాఖ, విశాఖ, అదేవిధంగా ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట ఇందాక ఆల్రెడీ చెప్పాను, కాకపోతే మళ్ళీ చెప్తున్నాను. ధనిష్ట, పూర్వాభద్ర, రేవతి. పూర్వాభద్ర, ఉత్తరాభద్ర కూడా కొంతవరకు పనిచేస్తుంది రేవతి. కాకపోతే ఉత్తరాభద్ర నక్షత్రం శని నక్షత్రం అయినందుకు చిన్న చిన్న ఇవి కూడా ఉంటాయి మనసులు కలిసే విషయంలో. కాబట్టి ఈ మూడు నక్షత్రాల వారు కుంభరాశిలో వారు ఈ నేను ఇప్పుడు చెప్పినటువంటి నక్షత్రాల వారితో మనసులు కలుస్తాయి. నేను మీకు ఆఖరిలో కండిషన్స్ చెప్తానన్నాను. ఏమిటది అంటే, ఇప్పుడు మా ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో అది కేవలం మనసులు కలవడానికి తోడ్పడేటువంటి నక్షత్రాలు, ఇది గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఈ నక్షత్రాలు చెప్పాను కదా ఇంకేమీ చూసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి వివాహం చేసుకోమని కాదు. First point number one. మరి ఇంకేమేం చూసుకోవాలి అని మాకు సందేహం కలుగుతుంది ఇక్కడ. ఏమిటది అంటే, ఒక ఇద్దరు వ్యక్తులు వివాహ వ్యవస్థ అంటే వివాహ జీవితాన్ని చక్కగా సాగించాలి అంటే వాళ్ళిద్దరి మధ్యని మొదటి మెట్టు మనం మనసులు చెప్పుకున్నాం. రెండవది ఏమిటంటే ఇద్దరి మధ్యన ఒక అట్రాక్షన్ ఉండాలి, ఆకర్షణ. ఒక పురుషుడికి స్త్రీకి ఆ స్త్రీ మీద ఆకర్షణ, ఆ పురుషుడి మీద ఆకర్షణ ఉంటే ఆ ఆకర్షణ ద్వారా కూడా వాళ్ళ లైఫ్ వెళ్తూ ఉంటుంది. చాలామంది అంటుంటారు చూసారా, ఏమిటోనండి మా వారికి పెద్ద నా మీద పెద్ద అట్రాక్షన్ ఉండట్లేదు, పెద్దగా పట్టించుకోవడం అంటుంది. Because of ఆకర్షణ కారకులైన కుజశుక్రులు వాళ్ళ కాంబినేషన్లో ఉండరని అర్థం. అలాగే సోల్ మేట్స్ అంటూ ఉంటారు. అంటే సోల్ కారకుడు ఎవరు ఆస్ట్రాలజీ పరంగా అంటే రవి. ఆ రవి గనక బాగున్నాడా ఇంకా అద్భుతంగా ఉంటుంది. అంటే వాళ్ళిద్దరి జన్మ జాతకంలో రవి యొక్క కలయికలు కలవాలి. అలాగే రవి ఆకర్షణ మనసుతో పాటు చాలామంది చూడండి కంప్లైంట్ చేస్తుంటారు, ఏంటి ఏమోనండి మేము చేసుకున్నాం కానీ మా వారు నాతో పెద్దగా ఏం మాట్లాడరని, లేకపోతే మా అబ్బాయి అంటుంటాడు మా అమ్మాయి ఆవిడేం పెద్దగా మాట్లాడదు, మా మిస్సెస్ ఏమైంది. ఎందుకు అంటే because of బుధుడి యొక్క స్థితి సరిగ్గా లేదని అర్థం అక్కడ. అంటే ఇద్దరి మెర్క్యూరీస్ సరిగా కలవలేదు. ఆ రకంగా కర్మకారకుడైన శని, జీవకారకుడైన గురువు, కాలానికి మోక్షానికి కారకుడైన రాహుకేతువులు, ఈ రకంగా ఈ గ్రహాలు ఎంతవరకు ఇవి ఒకదాన్నొకటి కనెక్ట్ చేసుకున్నాయనేటువంటి చూడాలి. దీంతో పాటు ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఒక అమ్మాయి అబ్బాయిని వివాహం చేసుకునేటప్పుడు అబ్బాయి పర్సనల్ చార్ట్ని చూసుకోవాలి. అంటే ఏమేం చూసుకోవాలి అందులో అంటే అబ్బాయి యొక్క లగ్నం, లగ్నం అంటే అబ్బాయి యొక్క తత్వం ఏమిటి, అబ్బాయి ఎలాంటి వ్యక్తి, అమాయకుడా, గొడవలు చేసే వ్యక్తా, లేకపోతే బాగా మనీ మైండెడా, బాగా ఎక్కువ లవింగ్ నేచరా, లేకపోతే వర్కింగ్ నేచరా. కొంతమందికి వర్కాలిక్ ఉంటారు, అది బిజినెస్ మైండెడ్ ఉంటారు కొంతమంది, భయస్థులు ఉంటారు కొంతమంది, విపరీతమైన కోప కోప స్వభావం ఉంటారు. వాళ్ళు ఏమిటనేది వాళ్ళ లగ్నం బట్టి తెలుస్తుంది. ఇక రెండవది ఏంటంటే కుటుంబంతో ఎలా ఉంటారు అటాచ్మెంట్స్, కుటుంబ స్థానం పరిశీలన చేయాలి అబ్బాయిని. అదేవిధంగా సంతానం, ఎందుకంటే ఇక్కడ అమ్మాయి జాతకంలో కొద్దిగా సంతానం వీక్గా ఉంది, అబ్బాయి జాతకం కూడా వీక్ ఉంటే సంతానం పొందరు, దానివల్ల సంతానం కలగకపోతే ప్రాబ్లం. కాబట్టి ఇద్దరి సంతాన స్థానాలు ఒకరిది కొంచెం తక్కువ ఉన్నా ఒకరిది కొంచెం బాగుంటే కనెక్ట్ అవుతుంది.
అలాగే దీంతోపాటు వివాహ స్థానము, వివాహ జీవిత స్థానం is most important personal చార్ట్లో. అంటే వివాహ జీవిత భాగస్వామితో ఎలా ఉంటాడు, ఈ అబ్బాయితో రిలేషన్స్ ఎలా ఉంటాయి, వివాహం తర్వాత లైఫ్ ఎలా సాగుతుంది అనేటువంటి చూడాలి. ఇవన్నీ సప్తమ స్థానము, పన్నెండవ స్థానాల్లో ఉంటుంది. దీనికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే, ఒకవేళ ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రెండు వివాహాల యోగం ఉంటే కనుక, మీకు ఒకవేళ సంబంధం నచ్చింది, ఒకవేళ రెండు వివాహాల యోగం ఉంది ఆ జాతకంలో, అలాంటప్పుడు వారితో మీరు కనుక సత్సంబంధాలను మాట్లాడుకోగలిగితే కనుక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, అబ్బాయికి అయితే అర్క వివాహం, అమ్మాయికి అయితే కుంభ వివాహం జరిపించమని చెప్పి మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. లేదంటే మనకు అంత రిస్క్ ఎందుకు, ఇంకో సంబంధం చూసుకుందాం అనుకునేవారు ఇంకో సంబంధం చూసుకుంటూ ఉంటారు. కాబట్టి పర్టికులర్గా ఈ యొక్క అంశాలు ఖచ్చితంగా మీరు అక్కడ చూసుకోవాలి. చూసుకొని దీనికి ఇంకొంచెం ఇన్డెప్త్గా వెళ్ళే వాళ్ళు నవాంశలో కూడా వెళ్తారు. కాకపోతే ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ రేపు ఉన్న జాతకాల్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ చార్ట్స్ ఏదో ఒక డిఫెక్ట్స్ ఎక్కువగా ఉంటుంటాయి. కాబట్టి ఏంటంటే మనం మొట్టమొదటిగా ఈ మనస్కారకుడైనటువంటి చంద్రుడి యొక్క నక్షత్రాలు కనుక కలిసినట్లయితే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి అఫెక్షన్ ఏదైతే ఉందో చక్కగా పెరుగుతుంది. కాబట్టి ఈ రకంగా చూసుకొని మీ యొక్క వివాహ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకుంటారని కోరుకుంటూ, అదేవిధంగా మరొక విషయం ఏంటంటే వివాహం కావట్లేదు అనుకునేవారు శ్రీ కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అనే మంత్రాన్ని, వివాహమై ఇబ్బంది పడుతుంది అనుకునేటువంటి వారు శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయే అనే మంత్రాన్ని కనుక చేసుకున్నట్లయితే మీ వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల. శ్రీమాత్రే నమః.